ఏదైనా అద్భుతాన్ని చూసినప్పుడు ఆరాలు తీయకూడదు, ఆస్వాదించాలి. తెలుగు ఇండస్ట్రీలో కల్కి అలాంటి ఒక అద్భుతం. మహాభారతంలోని పాత్రలు తీసుకొని మన పురాణాలను లింక్ పెడుతూ రెండు సరికొత్త ప్రపంచాలను సృష్టించాడు దర్శకుడు నాగశ్విన్. అది సక్సెస్ అయిందా లేదంటే సాగదీశాడా, ఇవన్నీ పక్కకు పెడితే ముందు ఆ ఆలోచనకు హ్యాట్సప్ చెప్పాలి. విజువల్ ఎఫెక్ట్స్ పరంగా నెక్స్ట్ లెవెల్. మరీ ముఖ్యంగా మహాభారతం ఎపిసోడ్స్ వచ్చిన ప్రతిసారి గూస్ బంప్స్ గ్యారంటీ. సినిమా మొదటి పదిహేను నిమిషాలు అద్భుతంగా మొదలైంది. ఆ తర్వాత కూడా ఇంట్రెస్టింగ్గానే ముందుకు సాగింది. ఒక్కొక్క క్యారెక్టర్ ఇంట్రడక్షన్ కోసం కాస్త టైం తీసుకున్నాడు నాగశ్విన్. అశ్వత్థామ క్యారెక్టర్ వచ్చిన తర్వాత సినిమా స్వరూపం మారిపోయింది. మధ్య మధ్యలో వచ్చే మహాభారతం రిఫరెన్స్ సినిమాను మరో స్థాయిలో నిలబెట్టాయి. రొటీన్ కమర్షియల్ కోణంలో చూస్తే మాత్రం కల్కి అందరికీ నచ్చదు. అలా కాకుండా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ చేద్దామనుకున్న వాళ్ళకు మాత్రం ఇది నిజంగానే ఒక అద్భుతం. రెండు ప్రపంచాలను లింక్ పెడుతూ ఇలాంటి కథ రాసుకోవడమే చాలా కాంప్లికేటెడ్. అందుకే నాగశ్విన్ కూడా స్క్రీన్ ప్లే విషయంలో అక్కడక్కడ కాస్త తడబడినట్టు అనిపించింది. ప్రభాస్ ఫ్యాన్స్ కోసం ఆలోచించి ఒకటి రెండు యాక్షన్ సీక్వెన్స్ల లెంత్ పెంచాడు. బుజ్జి భైరవ కెమిస్ట్రీ కూడా అదిరిపోయింది. సినిమాలో ప్రభాస్కు హీరోయిన్ లేదు, అతడి జోడియే బుజ్జి. ఇక సినిమా అంతా ఒక ఎత్తు అయితే మొదటి చివరి పదిహేను నిమిషాలు మరొక ఎత్తు. క్లైమాక్స్ అయితే జస్ట్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే మాటలు లేవు. ఫస్ట్ హాఫ్ క్యారెక్టర్స్ ఇంట్రోస్ కోసం చాలా నెమ్మదిగా సాగింది. దానికి తోడు ప్రభాస్ సీన్స్ కూడా పెద్దగా అనిపించవు. దిశా పటాని ప్రభాస్ ఎపిసోడ్ కూడా అంతగా ఎక్కలేదు. అదేదో టైం పాస్ కోసం పెట్టినట్లే అనిపిస్తుంది. ఇంటర్వెల్ నుంచి సినిమా ఊపందుకుంటుంది. ముఖ్యంగా దేవుడి రిఫరెన్స్ తీసుకున్న ప్రతిసారి అదరగొట్టేశాడు నాగశ్విన్. చివరి పదిహేను నిమిషాలు కూడా సినిమా ఆ స్థాయికి వెళ్ళడానికి అదే కారణం. ప్రభాస్ మరోసారి అదరగొట్టాడు. కామెడీ పోర్షన్ కూడా తనే తీసుకున్నాడు. సినిమా అంతా ఒకెత్తు అయితే క్లైమాక్స్లో కనిపించే ప్రభాస్ మరో ఎత్తు. ఈ సినిమాకు అసలైన హీరో అమితాబ్ బచ్చన్. ఆయన కాకుండా అశ్వత్థామగా ఇండియాలో ఇంకే నటుడు సరిపోడు. కథను తన భుజాలపై మోసాడు బిగ్ బి. కమల్ హాసన్ ఉన్నది కాసేపే అయినా మ్యాజిక్ చేశాడు. దీపికా పదుకొణె క్యారెక్టర్ కూడా బాగానే ఉంది. విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్ కామియోస్ బాగున్నాయి. మానస్గా శశ్వత చటర్జీ యాక్టింగ్ బాగుంది. పశుపతి, శోభన సహా మిగిలిన వాళ్ళంతా ఓకే. కల్కి సినిమాకు నేపథ్యం సంగీతం సంతోష్ నారాయణ అందించిన మ్యూజిక్ అదిరిపోయింది. సినిమాటోగ్రఫీ కూడా నెక్స్ట్ లెవెల్ అంతే. ఇక విజువల్ ఎఫెక్ట్స్ పరంగా ఇండియాకు the best cinema ఇచ్చాడు నాగశ్విన్. ఈ విషయంలో నూటికి వంద మార్కులు వేయొచ్చు కల్కి సినిమాకు. తన ఇమాజినేషన్కు సరైన రూపం ఇచ్చాడు. అయితే కథను నడిపించే క్రమంలో కాస్త స్లోనెస్ తప్పదు కాబట్టి దర్శకుని కూడా ఆ విషయంలో తప్పుపట్టలేదు. దర్శకుడిగా నాగశ్విన్ ఆలోచనలు అద్భుతం. దాన్ని ఆయన సాకారం చేసుకున్నారు కూడా. అంత కాంప్లికేటెడ్ కథను చాలా బాగా చెప్పాడు దర్శకుడు. టెక్నికల్గా కల్కికి తిరుగులేదు. నిర్మాణ విలువలు అత్యున్నతంగా ఉన్నాయి. ఇక ఓవరాల్గా ఈ సినిమా గురించి చెప్పాలంటే Kalki two eight nine eight A D చూస్తే దిమ్మ తిరిగిపోవడం గ్యారంటీ.